మహిళలను కించపరిచే విధంగా మాట్లాడిన MLA పాడి కౌశిక్ రెడ్డిపై అనర్హత వేటు వేయాలని కాంగ్రెస్ మహిళా నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు మంత్రుల నివాస ప్రాంగణంలో సభాపతి ప్రసాద్ కుమార్ను కలిసి వినతిపత్రం అందజేశారు. ఒక MLA అయి ఉండి సాటి ఎమ్మెల్యేలకు చీరలు, గాజులు పంపుతానని మహిళలను అవమానించారని ఫిర్యాదు చేశారు. ఈ విషయంపై KCR, కేటీఆర్ వెంటనే స్పందించాలని మహిళా నాయకులు డిమాండ్ చేశారు.
టీఆర్ఎస్ పార్టీ నాకు అర్థం కావట్లేదు, పాడి కౌశిక్ రెడ్డితో మాట్లాడిస్తుందా లేకపోతే కేసీఆర్ గారికి తెలియకుండా మాట్లాడుతున్నారా ఒకసారి చెప్పాలి. ఒకవేళ కేసీఆర్ కానీ హరీష్ రావు గారు కానీ ఈ విషయంలో స్పందించకపోతే వాళ్ళే మాట్లాడించినట్టుగా అనుకోవాల్సి వస్తుంది. గౌరవ స్థానం MLA స్థానంలో ఉండి మాట్లాడుతున్నటువంటి పాడి కౌశిక్ రెడ్డికి మేము మొన్ననే చూపించాం, మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడితే చెప్పు దెబ్బలు తింటామని చెప్పాం. మేము మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం టీఆర్ఎస్ పార్టీ నాయకులకు. ఒకరేమో బస్సులలో ఎక్కి క్యాబరే డ్యాన్సులు చేయండి, డ్యాన్సులు చేయండి అని చెప్పేసి మాట్లాడతారు. ఒకరేమో మహిళల్ని కించపరుస్తారు, ఒకరేమో మహిళలంటే చేతగాని వాళ్ళలాగా ముద్ర వేస్తారు. కాబట్టి వీళ్ళందరూ కూడా బుద్ధి రావాలంటే తెలంగాణ రాష్ట్రంలో మహిళల నుంచి వీళ్ళకు ఎదురు దెబ్బ తిరిగే అవకాశం ఉంటుంది. మహిళలు తిరగబడే రోజు ఆస్కారమైంది, ఆసన్నమైంది అని చెప్పి తెలియజేసుకుంటూ.
పెళ్ళాన్ని బిడ్డని అడ్డం పెట్టుకొని గెలిచినటువంటి వ్యక్తి ఈరోజు మహిళల్ని వెక్కిరించే విధంగా, ఎందుకంటే కేటీఆర్ అంటే యథావిధిగా వాళ్ళ పార్టీలో మహిళల్ని కించపరిచే విధంగా గత 10 ఏళ్లుగా జరుగుతూనే ఉంది. ప్రభుత్వం మారినా కూడా ఈరోజు మా ప్రజాపాలన నడుస్తుంది. మా ప్రభుత్వంలో మహిళలకి ముందు పీట వేసి ముందు స్థానంలో మహిళల్ని కూర్చోబెడుతున్నాం. ఇక ముందర పెట్టి పాడి కౌశిక్ రెడ్డిని ముందర పెట్టి ఆడుతున్నటువంటి ఈ డ్రామాలకి తెరపడాలి.